కామారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఉన్న డబుల్ బెడ్రూమ్లకు ఇండ్ల పట్టాలు ఇవ్వాలని కోరుతూ ఇంద్రానగర్ కాలనీ, రామేశ్వరపల్లి, దేవునిపల్లి గ్రామాల్లో ఉన్న డబుల్ బెడ్రూమ్లకు ఇండ్ల పట్టాలు ఇవ్వాలని జిల్లా కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇవ్వటం జరిగిందని, డబుల్ బెడ్రూమ్లకు పట్టాలు ఇవ్వాలని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం జరిగిందని, కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి త్వరలోనే డబుల్ బెడ్రూమ్ పట్టాలు ఇస్తారని చెప్పడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో మంజూరైన రోడ్లకు ఇప్పటికీ కాంట్రాక్టర్ రోడ్లు వేయలేదని, వెంటనే అదే కాంట్రాక్టర్కు చెప్పి రోడ్లు వేయించాలని కోరారు. అంతేకాకుండా డ్రైనేజ్, వీధి లైట్ల సమస్య ఉందని వాటిని కూడా పూర్తి చేయాలని కోరారు.
ముఖ్యంగా ఉంది. మరీ అధ్వానంగా మారింది ఏంటంటే మురికి మురికి కాలువలు మురికి కాలువలు డ్రైనేజీ లేనందున మురికి కాలువలు రోడ్డు మీద వస్తున్నాయి. రోడ్డు మీద వచ్చేసి మొత్తం మరీ ఘోరం అంటే నడవడానికి కూడా నడవడానికి కూడా లేనట్టు మొత్తం ఇంత ఘోరంగా తయారవుతున్నాయి. నడవడానికి కూడా వస్తలేదు. మరియు మాకు పట్టాలు అసలుకే ఇప్పటికి వరకు పలుసార్లు ఇప్పటికీ ఒక ప్రజాపాలన దగ్గర దగ్గర ఒక పదిసార్లు దరఖాస్తులు చేసినాం. కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు. పదిసార్లు దరఖాస్తులు చేసినా కానీ వస్తాం, విజిట్ అవుతాము అని చెప్తున్నారు, వస్తున్నారు, అధికారులు వస్తున్నారు, పోతున్నారు. కానీ ఇప్పటి వరకు మా సమస్య తీర్తలేవు. కొద్దిగా దయచేసి మీరు అధికారులు ఎవరైనా విన్నపం చేస్తున్నాము, చేతులించి నమస్కారం చేస్తున్నాం. మా త్రాగునీటి సమస్య ముఖ్యంగా మాకు బీటీ రోడ్ శాంక్షన్ అయి ఉన్నాయి కానీ ఇప్పటి వరకు రోడ్లు వేయడం లేదు. ఎందుకు అనేది మాకు అర్థం కావడం లేదు. దయచేసి కొద్దిగా చైర్పర్సన్ గారు రావడం జరిగింది. వాళ్ళు కూడా పలు అభివృద్ధి కార్యక్రమాల లెక్క మాకు కొద్దిగా త్రాగునీటి సమస్య చెప్పినాం. దానికి కూడా అందులో కొద్దిగా పైపులు తక్కువ పడ్డాయంటే పైపులు వేశారు, అన్ని చేశారు. కానీ ఆ నీటి సమస్య అనేది ఇంకా ఎక్కువైతుంది. ఎందుకంటే అప్పట్లో మేము వంద మందిమే ఉండేవాళ్ళం కుటుంబాలు. ఇప్పుడు గత రెండు వారాల మూడు వారాల నుంచి మూడు వందల డబల్ బెడ్రూమ్లో వాసులు మూడు వందల మంది ఉంటున్నారు, మూడు వందల కుటుంబాలు ఉంటున్నాయి. అందులో ఒక్క కుటుంబంలో ముగ్గురు పట్టిన వెయ్యి మంది అవుతున్నారు. ఆ వెయ్యి మందికి త్రాగునీటి సమస్య, నీ వాటర్ అసలుకే సరిపోతలేవు. అది మళ్ళా ఇంకోటి డ్రైనేజీ గత కాంట్రాక్టర్ వల్ల నిర్లక్ష్యం వల్ల సంపు మొత్తం నిండిపోయినాయి, సెప్టిక్ ట్యాంకులు నిండిపోయినాయి. అవి సెప్టిక్ ట్యాంకులు ఎక్కడ కట్టారు? మధ్యలో, ఇండ్ల మధ్యలో కట్టారు. ఆ సెప్టిక్ ట్యాంకులు పలిగిపోయి ఫ్లో అవుట్ ఫ్లో అయ్యాక పలిగిపోయి మొత్తం వాటర్ అందులో ఉన్న మొత్తం వ్యర్థ పదార్థాలు మొత్తం ఇండ్లలోకి వస్తున్నాయి. కొద్దిగా దయచేసి అధికారులు ఎవరున్నా కొద్దిగా స్పందించి మాకు కొద్దిగా వీలైనంత త్వరగా పట్టాలు, త్రాగునీటి సమస్య మరియు దోమలు కానీ ఇది కానీ, మళ్ళీ ముఖ్యంగా బీటీ రోడ్లు మాకు శాంక్షన్ అయినాయి. కొద్దిగా దయచేసి బీటీ రోడ్లు ఇండ్ల పట్టాలు ఇవ్వగలరని మళ్ళొక్కసారి నమస్కరించి చెప్తున్నాము. Thank you.
అయితే మనకు కామారెడ్డి సిటీ మధ్యలో ఇప్పుడు దేవునిపల్లి కానీ, రాజీవ్ నగర్ కాలనీలోనే కానీ, రామేశంపల్లిలో కానీ సిటీ మధ్యలో ఉన్నాయి. కనీసం వాటికి ఇండ్లు కట్టిరు కానీ రోడ్లు ఎందుకు వేస్తలేరు? రోడ్ల మీద సెప్టిక్ టాంకి నీళ్లు పోతున్నాయి, మోర్ల నీళ్లు పోతున్నాయి. సిటీ ఒక మెయిన్ సిటీ మధ్యలోనే మీరు రోడ్లు వేయలేకపోతున్నారు. ఎందుకు సార్ మాకు మా మీద అంతగానం మీకు కోపము? దయచేసి వెయ్యరు సార్. రోడ్లు లేక మొత్తం మీకు ఇలా చూడండి ఎలా అవుట్ఫ్లో అయిపోయి రోడ్లు నడవస్తలేవు సార్. ఒక సిటీ మధ్యలోనే వేస్తలేరు, ఎందుకు సార్ గట్లా? వెయ్యండి సార్ దయచేసి. మిమ్మల్ని నింపినాం ఈరోజు. ఈరోజు సార్ కూడా స్పందించారు. సరే మేము వచ్చి విజిట్ చేస్తామంటారు. దయచేసి ఆ మా రోడ్ల పరిస్థితులు, నీళ్లు అయితే లేవు సార్. ఒకటే బోర్ నడుస్తుంది, ఒక బోర్ ఎండిపోయింది. ఆ బోర్ని
ఇచ్చిన డబుల్ బెడ్రూము వాసులమందరము కలెక్టర్ గారిని కలవడం జరిగినది. ఇంతకుముందు కూడా మనము మేమందరం కలిసి కలెక్టర్ గారిని కలిసినాము. మా ప్రాబ్లమ్స్ అన్నీ మేము తెలియజేయడం జరిగినది. అయితే మా ప్రాబ్లమ్స్ పక్కన పెట్టిస్తే పక్కన పెట్టేస్తున్నారు. పై అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా ఒక్కరు కూడా స్పందించడం లేదు. మొన్న స్పందించి ఎంక్వైరీ చేసారు. మరి అలానే మాకు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈరోజు కలెక్టర్ ముందర పెట్టినాము. ఆ ప్రాబ్లమ్స్తో పాటు మాకు ఇచ్చిన ఇళ్లకు పట్టాలు కూడా ఇవ్వమని మర్యాదపూర్వకంగా కలిసి డబుల్ బెడ్రూమ్ మొత్తం కామారెడ్డిలో ఉన్న అన్ని అందరం కలిసికట్టుగా సమస్యలను కలెక్టర్ గారి దగ్గర వివరించడం జరిగినది. మనకు అన్ని పట్టాలు మరియు సమస్యలు పరిష్కరిస్తామని సార్ చెప్పడం జరిగింది.
ఇండ్ల మధ్యలో.